నమస్కారం, మేము విజయ్ కుమార్ గంట. మొద్దులాంటి మెదడుని పుస్తక పఠనం చెలింపచేస్తుందంటారు. మెదడు అనే పదార్థ చలనమే మార్పుకు సంకేతం. ఆ మార్పు దిశలో ప్రతి మనిషిని పుస్తక పఠనమే ముందుకు నడిపిస్తుంది. సమకాలీన అంశాల నుంచి గతం, వర్తమానం, భవిష్యత్తులో జరిగే అంశాలను గురించి మనకు అవగాహన కల్పిస్తుంది. పుస్తక పఠనం మానవ జీవితంలో ఒక లక్ష్యం కావాలి. చదువుకోవటం వల్లే మంచి అనేది జరుగుతుంది. ఈరోజు విజయవాడలో ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియంలో అనూహ్యంగా ముప్పై ఐదవ పుస్తక మహోత్సవ వేడుకలు ప్రారంభమయ్యాయి. అసలు ఆ గ్రౌండ్ ఆ మహా ఉత్సవాలకు ఇస్తారని అనుకోలేదు, కానీ ఇచ్చారు. చాలా మంచి పని. ఇక్కడ ఈరోజు రెండు వందల డెబ్బైకి పైగా స్టాల్స్తో పుస్తక ప్రదర్శన ప్రారంభమైతే, పుస్తకాలంటే పడిచచ్చే లేదా చెవి కోసుకునే ఏపీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఈ పుస్తక ప్రదర్శన ప్రారంభించారు. చాలా తేలిగ్గా చెప్పేశాడు ఆయన, చాలా సూటిగా చెప్పేశాడు ఆయన. తనకి ఓటమి సందర్భంలో కానీ, మానసికంగా ఇబ్బంది పడినప్పుడు కానీ పుస్తకమే తోడుగా ఉందని, పుస్తకం తనకి ధైర్యాన్ని ఇచ్చిందని. ఇదే క్రమంలో సంపాదక ప్రముఖులు ఎం నాగేశ్వరరావు కూడా ఒక విషయం చెప్పారు. చదవటం ప్రారంభించామంటే జీవితంలో గెలవటం ప్రారంభిస్తున్నాం, అంటే గెలుపుకు చదువు ముఖ్యం అని చెప్పి. అందువల్ల అధ్యయనం, పుస్తక అధ్యయనం, అక్షరాల గురించి అవగాహన పెంచుకోవాలంటే విజయవాడ ముప్పై ఐదవ పుస్తక ప్రదర్శన చూడాలి. ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియంలో ఈ రోజు నుంచి, అంటే ఈ నెల జనవరి పదకొండు వరకు ఈ ప్రదర్శన జరుగుతుంది. ఎలాంటి ప్రవేశ రుసుము లేదు. అన్ని రకాల పుస్తకాలు, అన్ని భాషల పుస్తకాలు ఇక్కడ దొరుకుతాయి. ఇక్కడ దొరికే ఈ పుస్తకాలు మనకి ఎంతో జ్ఞానాన్ని ఇస్తాయి. ఎంపిక చేసుకునే పుస్తకాలు కొనుక్కుందాం. మంచి.